tularashi వారికి మూడు, నాలుగు, ఐదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు మీరు వీడియోని ఓపికగా విన్నట్లయితే మీకు విలువైనటువంటి సమాచారం వందకు వెయ్యి శాతం దొరుకుతుంది. ఈ వీడియో చూడటం వలన మీకు ఎటువంటి టైం అనేది వేస్ట్ అవ్వదు. ఎందుకంటే మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో మీకు తెలియబోతున్నాయి. అసలు ఈ మూడు రోజుల్లో మీకు ఎలా ఉంది, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మీరు పూర్తిగా విన్నట్లయితే దానికి తగినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవటం వలన మీకు ఏదన్నా సమస్యలు ఏదన్నా ఉన్నా అలాంటి సంఖ్య కూడా తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఖర్చు లేని పరిహారాలు కూడా మీకు ఈ చేసుకోవటం వలన నరదిష్టి ప్రభావము చాలా వరకు కూడా అంటే ఏదన్నా దోషాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోయి మీకు అనుకూలంగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోను పూర్తిగా వినండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ఈ రాశికి గురువు కాబట్టి శుక్ర యొక్క శుక్రుడు యొక్క అంటే శుక్ర అనుగ్రహం అనేది చాలా బాగా ఉంది. ఈ శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన వీరి జీవితంలో చాలా వరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. చాలా మందిని కూడా మనం tularashi వ్యక్తులను గనక గమనించినట్లయితే వారికి వారు ఎక్కువ శాతం కూడా లక్షాధికారులు, కోటేశ్వరులుగానే ఉంటారనమాట. అంటే డబ్బు ఉన్నటువంటి రాసుల్లో ఈ tularashi వారిది ఒకటి అని చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది ఎవరైనా మధ్యతరగతి వాళ్ళు అలాగే పేదవాళ్ళు కూడా ఉంటే ఉండవచ్చు, కానీ ఎక్కువ శాతం వందలో డెబ్బై శాతం మంది కూడా డబ్బు ఉన్న వాళ్ళే ఉంటారు అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. అయినా సరే ఈ tularashi వారికి కష్టాలు అనేవి కూడా గట్టిగానే ఉంటూ ఉంటాయన్నమాట. అంటే వీరికి కష్టాలు సుఖాలు అంటే ఇప్పుడు తులం మనం తూకం వేసినప్పుడు ఎలా ఉంటుందో చూడండి, అట్లాగే వీరికి ఏంటంటే కష్ట సుఖాలు అనేవి బ్యాలె బ్యాలెన్స్గా ఉంటా ఉంటాయి అన్నమాట. అంటే అటు కష్టం ఎంత ఉంటుందో ఇటు సుఖము అంతే ఉంటుంది. వీళ్ళేంటంటే ఆ ఎక్కువగా కష్టపడి ఆ బాధల్ని చాలా వరకు కూడా ఆ చెడు అంతా కూడా మాకు రాకూడదు, దరిద్రం అనేది మా దరిదాపుల్లో కూడా రాకూడదు అని చెప్పేసేసి మేము జీవితంలో ఒక గొప్ప గొప్ప ఉన్నత స్థాయిలో ఉండాలి, మేము మంచిగా ఉండాలి, ఒక టాప్ పొజిషన్లో ఉండాలి అనేటటువంటి ఒక తపనతో, ఆశతో, ఆరాటంతో ఉంటూ ఉంటారనమాట. దానికోసం వీళ్ళు రేయింబగుళ్ళు కష్టపడేటటువంటి వ్యక్తి మనసు కూడా సిద్ధపడతారనమాట. అంటే ఎక్కడా కూడా తగ్గకూడదు, ఒకరి కింద మనం బ్రతకకూడదు, మనకంటూ మనము ఒక ఒక కింగుల్లాగా బ్రతకాలి అనేటటువంటి మనస్తత్వం ఈ tularashi వారికి గట్టిగా ఉంటుందన్నమాట. ఇంకొన్ని మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు అక్క మీకు తెలిసినటువంటి గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని చెప్పేసి అడుగుతున్నారండి. ఇప్పుడు నేను చెప్పేటటువంటి గురువు గారు చాలా నమ్మకమైనటువంటి వారు. అంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయము, భార్యాభర్తల మధ్య విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, అలాగే పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, అలాగే ఎలాంటి శుభకార్యాలు ఉన్నా సరే మీరు అలంపూర్ జోగులాంబాదేవి జ్యోతిష్యాలయం గురువుగా గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువు గారు చాలా నమ్మకమైన వారు కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేసినట్లయితే మీ యొక్క అన్ని రకాలైనటువంటి సమస్యలకు చక్కగా పరిష్కారం అనేది దొరుకుతుంది. నమ్మకంతో కాల్ చేయండి. ఇక ఈ తులారాశి వ్యక్తుల విషయానికి వస్తే వీరు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. అలాగే చాలా తెలివైనటువంటి వారు. వీరు ఎవ్వరికి చిక్కరు, దొరకరు. వీరికంటూ సొంత ఆలోచనలు అనేవి ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే వీరి కాళ్ళ మీద వీరు నిలబడటానికి ఇష్టపడేటటువంటి మనుషులు అన్నమాట. వీరు వీరి లైఫ్లో వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి రోజుల్లో వీరు ఏదైనా కొత్తగా భూలాభం అంటే భూమి కొనుగోలు చేసే అవకాశం కానివ్వండి, గృహాలు కొత్తగా నిర్మించుకునేటటువంటి అవకాశం కావచ్చు, లేదా సొంతంగా బిజినెస్కి ఏదన్నా పెట్టుబడులు పెట్టుకోవటం అవ్వచ్చు, ఇట్లా ఏదైనా సరే ఒక కొత్త కొత్తగా ఏదన్నా ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. దానికి తగినటువంటి ఆ యొక్క డబ్బును కూడా వీరు సర్దుబాటు అనేది చేసుకుంటారు. దాని యొక్క డబ్బు కూడా సమయానికి అందుతుందన్నమాట. వీరు ఎక్కడా కూడా అప్పులు చేయటానికి ఇష్టపడరు. ఏదైనా సరే వీరు సొంతంగా ప్రతిదీ కూడా కష్టపడి సంపాదించి, అంటే వీరి యొక్క టార్గెట్స్ అనేవి చాలా చాలా పెద్దవిగా ఉంటాయి అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనా సరే మాకు కోటేశ్వర్లు అవ్వాలి, మేము కోట్లు సంపాదించాలి, మేము కట్టుకునేటటువంటి ఇల్లు చాలా బాగుండాలి, అంటే ఒక పెద్ద డూప్లెక్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక మంచి అట్లా ఏదైనా ఏదైనా సరే మంచిగా కొనుగోలు చేసి మంచిగా కట్టుబడులు కానీ ఇట్లా ఒక ఆలోచన అనేది వీళ్ళ ఆలోచన ఏంటంటే ఒక హై రేంజ్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఒక మంచి కారు కొనుక్కోవాలి, ఒక మంచి బండి కొనుక్కోవాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, బాగా సంపాదించుకోవాలి, మంచిగా వెల్ సెటిల్ అవ్వాలి, ఎక్కడా కూడా తగ్గకూడదు, ఎవరి కింద కూడా లొంగకూడదు అనేటటువంటి ఆ యొక్క ఇదితో ఈ తులారాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీరికి కొంచెం కోపము, అహంకారము, పొగరు ఇలాంటివి కూడా కొంచెం ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. అంటే వీరిని అర్థం చేసుకొని మనుషులకి వీరిలో ఆ లక్షణాలు అనేవి కనిపిస్తాయి. కానీ వీరిని గనక అర్థం చేసుకున్నట్లయితే చాలా మంచిగా చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. వీరు చాలా ఫ్రెండ్లీగా కలిసిపోతూ ఉంటారు, నవ్వుతూ మాట్లాడతారు, నవ్వుతూ మాట్లాడటానికి ఇష్టపడతారు. అంటే వీరు ఎప్పుడు కూడా కష్టపడి కష్టపడతా ఉంటారు కాబట్టి ఏదన్నా బాధలు కానీ ఇలాంటివి చెబితే వీళ్ళు వినలేరు. వీరికి ఏంటంటే సరదాగా కాసేపు నవ్వుకునే మాటలు, కాలక్షేపంగా ఇలాంటి మాటలు, ముచ్చట్లు ఇలాంటివి ఏదన్నా చెప్తే కాసేపు కూసేపు, అంటే వీరికి ఎక్కువగా టైం ఉండదు, కా కానీ కాసేపు కూసేపు ఏదన్నా ఫ్రీగా ఉన్నా కూడా ఒక మంచి సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని కోరుకుంటారనమాట. ఎందుకంటే ఇంత కష్టపడి బ్రతికేది బాధల కోసం కాదు కదా, సంతోషాల కోసమే ఇంత కష్టపడేది మనము. కానీ అలాంటి సంతోషాలు లేకుండా బాధలు సాధలు వినటానికి వీరు ఏమాత్రం కూడా ఇష్టపడరు. అలాంటి చోట నిమిషం కూడా నిలబడరనమాట. సంతోషం లేదు, ఇక్కడ ఏదన్నా బాధలు మాట్లాడుకుంటున్నారు, బాధలు విన్ వినాల్సి వస్తుందనుకుంటే పక్కకు వెళ్ళిపోతారు, వదిలేసేస్తారు. అలాంటి విషయాలను అవ్వచ్చు, అలాంటి వ్యక్తులను అవ్వచ్చు, వదిలేసేస్తారనమాట. అలాంటి వ్యక్తిత్వం అనేది వీరిలో గట్టిగా ఉంటుంది. ఇక ఈ మూడు రోజుల్లో వీరు బాగా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వీరి యొక్క ప పనుల మీద, అది వ్యాపార పరంగా అవ్వచ్చు, ఉద్యోగ పరంగా అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే పనుల మీద ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు పన్నెండు ఒంటి గంట వరకు కూడా వీళ్ళు ఆ పనుల్లోనే ఉంటా ఉంటారనమాట. కాకపోతే వీరికి ఉన్నటువంటి ప్లస్ ఏంటంటే ఎంత పని ఉన్నా సరే ప్రశాంతంగా చేసుకుంటారు. ఎక్కడా కూడా కంగారు పడటం కానీ టెన్షన్ పడటం కానీ ఇలాంటివి చేయరు అనమాట. అలాంటి మనస్తత్వం ఉండటం వల్లనే వీరి జీవితంలో ఇంత గొప్పగా ఎదగగలుగుతున్నారు. వీరి యొక్క గొప్ప అంటే అంతగా ఎదగటానికి వీరి యొక్క రహస్యం అయితే ఇదేనమాట. ఎంత పనైనా సరే కామ్గా చేసుకుంటా వెళ్ళిపోతారు. ఎంత కష్టమైనా చేయటానికి ఇంత ఎనర్జీగా ఇంత ఓపికగా చేస్తున్నారు అని అంటే ఎక్కడా కూడా టెన్షన్ పడకపోవటం మాత్రమే వీరి యొక్క రహస్యం అని చెప్పొచ్చు. అలాగే వీరి ఆరోగ్యం మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది ఉంచుకుంటారు. వీరు భోజన ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఏదైనా తినాలి అనిపించింది అంటే వెంటనే తినేస్తారు. అది బయట నుంచి తెచ్చుకోనైనా సరే, ఇంట్లో కుదరకపోతే బయట నుంచి తెచ్చుకోనైనా సరే, బిర్యానీ అవ్వచ్చు, టిఫిన్ అవ్వచ్చు, ఏదైనా సరే నాన్ వెజ్ అనేది కొంచెం ఎక్కువగా తింటారు. నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం అని చెప్పుకోవచ్చు. రోజు తినమన్నా కూడా నాన్ వెజ్ తింటారు. అయితే వీరు నాన్ వెజ్ కన్ నాన్ వెజ్ ఒకవేళ తిన్నా కాస్త తగ్గించుకుంటే మంచిది. ఆరోగ్యపరంగా కొన్ని రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వీరికి ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని, కొంచెం తలనొప్పి, లైట్గా అంటే ఐసైట్ రావటము, కొంచెం ఇలాంటివి వయసు మీద పడే కొందికి ఇలాంటివి వస్తాయి. కాబట్టి కాస్త ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకొని కాస్త రెస్ట్ తీసుకోవటము, ధ్యానం చేసుకోవటము, చిన్న చిన్న వ్యాయామాలు చేసుకోవటము, ఇలాంటివి చేయటం వలన ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. ఎందుకంటే వీరికి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగా ఉంటుంది కాబట్టి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వెంటనే తగ్గిపోతాయి వీరికి, వీరు దృష్టి గనక ఉంచినట్లయితే. వీరు పని ఒత్తిడి వల్ల ఏంటంటే శారీరక శ్రమ అనేది తగ్గింది. అంటే ఎక్కువగా కూర్చొని నుంచొని చేసే పనులే ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా వ్యాపార రంగంలో ఎక్కువగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలా ఈ tularashi వారికి ఏంటంటే ఈ మూడు రోజులు బిజీగా ఉంటారు. వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇంకా చెప్పాలంటే అంతకు మించి ఎక్కువగానే చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉంటుంది. tularashi వారు చాలా చాలా అదృష్టవంతులు. చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు ఉంటూనే ఉంటుంది. వీరు అంటే అలాగే ఎంత పనిలో ఉన్నప్పటికీ కూడా కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఇస్తారు. సరదాగా బయటికి వెళ్ళటము, సరదాగా ఫ్యామిలీతో గడపటము, భార్యా పిల్లలతో అవ్వచ్చు, భర్త పిల్లలతో అవ్వచ్చు, ఇట్లా బాగా టైం స్పెండ్ చేసి వారికి ఉన్నటువంటి ఆ టెన్షన్ నుంచి బయటపడగలుగుతారు. ఫ్రెండ్స్ వీళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటారు. ఈ tularashi వారికి ఎక్కువగా కుటుంబ సభ్యులతోనే గడుపుతారు. కాబట్టి కుటుంబ సభ్యులకు కూడా వీరంటే కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇలా ప్రతీదీ కూడా అంటే తప్పులు కానీ ఒప్పులు కానీ చేసే సంపాదన కానీ ప్రతీదీ కూడా మొత్తం ఇంట్లో అన్నీ తెలిసేలాగా చేసి అంటే ఇంకా మేము మంచిగా ఎదగాలి, ఒక మంచి సక్సెస్లోకి రావాలి, కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగమైనా చేయటానికి సిద్ధపడతారు. అవసరమైతే వారి సంతోషాన్ని వదులుకోవటానికైనా సిద్ధపడతారనమాట. వారికి కుటుంబ సభ్యుల యొక్క సంతోషం మాత్రమే ముఖ్యము. కాబట్టి ఈ tularashi వారి యొక్క భాగస్వాములు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే tularashi వారి యొక్క సంతానం కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరిని వీరు ఎవరి దగ్గర రుణం అనేది ఉంచుకోరు. అంటే ఎవరికన్నా ఎవరన్నా వీరికి ఏదన్నా సహాయం పొంది ఉన్నా ఎవరి ద్వారాగానైనా అలా వారికి ఏంటంటే ఏదో ఒక రూపంలో వారికి సహాయం చేసేసి వారి రుణం అనేది తీర్చేసుకుంటారు. ఎందుకంటే ఒక రూపాయి ఎవరిదన్నా మనం తెలిసి తెలియక తీసుకున్నా మళ్ళీ మనం అది తీరవాల్సి వచ్చిద్ది అని చెప్పేసేసి ఎప్పటికప్పుడు ఆ ఆ బాకీని తీర్చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి తెలివితేటలు ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట. వీరికి కాకపోతే కొంచెం కోపం ఎక్కువ. ఒక్కొక్కసారి ఆ కోపం వల్ల ముఖ్యమైనటువంటి బంధాలను కూడా వదులుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త కోపాన్ని కంట్రోల్లో చే కంట్రోల్ చేసుకోగలిగితే మీరు ఇంకా జీవితంలో మంచిగా ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే వీరు ఈ tularashi వ్యక్తుల్లో ఉద్యోగం కోసం కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ కోసం గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి తప్పకుండా గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం అనేది ఉంది. వివాహం కాని వారికి ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశం అనేది ఉంది. ఎందుకు వీళ్ళల్లో కొంచెం ప్రేమించుకునే వాళ్ళు ఉంటారు, ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశం అనేది ఉంది. ఈ tularashi వ్యక్తులు ఎవరినైనా ప్రేమిస్తే వారి దగ్గర నీతి నిజాయితీ కరెక్ట్గా ఉన్నప్పుడు చచ్చినా వదులుకోరనమాట. వారినే వివాహం చేసుకోవటానికి ఇష్టపడతారని చెప్పుకోవచ్చు అనమాట. ఓ అలాగే వీరికి ఏంటంటే ఎప్పుడే ఎప్పుడైనా ఏదైనా సరే దైవ నిర్ణయానికి ఎక్కువగా కట్టుబడి ఉంటారు. ఏదైనా సరే మనం మనకు భగవంతుడు ఇచ్చింది మనది. అలా కాకుండా మనం అంటే సంపాదన వరకైతే ఓకే, కానీ మిగిలిన ఏ విషయాలైనా సరే ప్రేమ విషయాలు అలాంటివి వచ్చేటప్పటికి పెద్దల అంగీకారం కూడా వీళ్ళు ఒప్పుకుంటారు. ఒకవేళ పెద్దలు ఇది కాదు అని అంటే వీరు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేది జరిగిద్దనమాట. వీరు ధైర్యం కూడా చాలా ధైర్యవంతులు, కానీ ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు మనుషులైతే కాదండి తులారాశి వారు. చాలా నిదానంగా లోతు ఆలోచన, లోతు మనస్తత్వం కలిగి ఉంటారు. ఎదుటి మనుషుల్ని పూర్తిగా చదవగలిగినటువంటి శక్తి ఈ తులారాశి వ్యక్తులకు పుష్కలంగా ఉంది. తులారాశి వారికి వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. వీరికి కోర్టు సమస్యలు ఏదన్నా ఉంటే అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. తులారాశి విద్యార్థులకు కూడా జీవితంలో మంచి సక్సెస్ చేరుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీకేంటంటే నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ నరదిష్టి కోసం మీరేంటంటే కాస్త కోడిగుడ్డుతోటి అలాగే రాళ్ల ఉప్పు ఆవాలతోటి దిష్టి అనేది తీసేసుకోవాలి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించటం వలన మీకున్నటువంటి ఏదన్నా సమస్యలు కానీ కోరికలు ఏదన్నా గట్టిగా ఉంటే అవి కూడా తీరి మీకు నరదిష్టి ప్రభావం కూడా తగ్గి దైవానుగ్రహం అనేది కూడా పుష్కలంగా ఉంటుంది. అలాగే మీరేంటంటే కాస్త ఇంటి ముందల కూడా నిమ్మకాయలు మిరపకాయలు కాస్త కట్టుకోవటం ఇలాంటివి చేయటం వలన ఇరుగు పొరుగు వాళ్ళు, ఎదురిళ్ళ వాళ్ళు, బంధువులు అవ్వచ్చు, ఇట్లా దిష్టి ప్రభావం అనేది చాలా వరకు తగ్గిద్ది. ఎందుకంటే మీరు ఒక మంచి పొజిషన్లో ఉంటారు కాబట్టి ఎప్పుడు కూడా మీ వైపు చూస్తూ ఉండటము, మీ మీ ఇంటి మీద ఒక కన్ను పెట్టటము, ఇలా జనం ఏంటంటే ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు చాలా వరకు కూడా నరదిష్టి నుంచి జాగ్రత్తగా ఉండాలి. దైవారాధన చేసుకోవాలి. ఇంట్లో కూడా దీపారాధన చేస్తూ ఉండాలి. తులారాశి వాళ్ళు ఎక్కువగా దైవాన్ని నమ్ముతారు. ఇంట్లో కూడా దీపారాధన చేస్తారు. మా ఇంటి యజమాని కూడా చేస్తాడు. కాబట్టి వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి. ఈ మూడు రోజులు మీకైతే ఇలా ఉందండి. మీ గురించి చాలా రకాలైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు మీరు తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ లక్షణాలన్నీ కనుక మీలో చాలా మందికి కూడా నైంటీ పర్సెంట్ ఉన్నాయి అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఎందుకు అనంటే చాలా విలువైన సమాచారం తెలుసుకున్నాకే చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన తులారాశి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ చేయటం వలన మేము పడినటువంటి కష్టానికి మాకు కాస్త సంతోషంగా ఉండి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తేగలుగుతాం. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.